శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ గణాధ్యక్షరాయ నమః. అమ్మ పార్వతి అనురాగభూషిత, అమ్మ పార్వతి అనురాగభూషిత, ఆదిశక్తి పరాశక్తి అమ్మ పార్వతి ఆదిశక్తి అవతరించగాదే వాసవి కన్యకా పరమేశ్వరి. అట్టి అమ్మ వాసవీ దేవికి అత్నూరి ప్రభాకరరావు ఆర్యవైశ్య కుల సంజాత సాష్టాంగ వందనంబులిడిడగాదే. మనం ఈరోజు అద్భుతమైనటువంటి 9 స్టార్స్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్లో అద్భుతమైనటువంటి ఈ నవగ్రహాల అనుగ్రహంగా 9 స్టార్స్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ మనకు ఏర్పడడానికి మూల సూత్రధారి శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీస్సులనగా శ్రీ అత్నూరి ప్రభాకరరావు, ధర్మపత్ని ఉదయలక్ష్మి దాంపత్తుల అనురాగంగా వారి కుమారులు చిరంజీవి హరేష్, ప్రణవేశులు ఆనందంగా వారు ఏర్పరిచినటువంటి వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీస్సులతో వారు అద్భుతమైనటువంటి ఒక ముద్రణాలయమును 1983వ సంవత్సరం మార్చి నెలలో చివరిగా చైత్రమాస ఉగాది రోజున చైత్రమాసంలో ఈ ముద్రణాలయమును అత్నూరి హనుమయ్య గారి కుమారులుగా శ్రీయుతులు అత్నూరి ప్రభాకరరావు, కీర్తిశేషులు అత్నూరి సుదర్శన గారు శ్రీయుతులు రవీంద్రనాథ్ ముగ్గురు సోదరులు ఆత్మీయంగా ఏర్పరిచినటువంటి వారి నాన్న అమ్మగారు ఆశీస్సులతో ఈ యొక్క ప్రెస్ kahiratabad మార్కెట్ రోడ్లో ఇన్వెంటరీ ఇంప్రెషన్స్ అన్నట్లుగా ఒక అద్భుతమైనటువంటి ముద్రణాలయం స్థాపించడం సాక్షాత్తు సరస్వతీదేవి కృపా కటాక్షములుగా, సరస్వతి వాగ్వీణగా, యాకుందేందు తుషారహార ధవళ యావీణ వస్త్రాన్విత అన్నట్లుగా ఆ బ్రహ్మ పత్ని సరస్వతి కృపా కటాక్షాలుగా, భాసర సరస్వతి ఆశీస్సులుగా ఏర్పరిచిన ఒక ముద్రణాలయం అంచెలంచెలుగా 42 సంవత్సరాలుగా అద్భుతమైన వ్యాపార కేంద్రంగా శ్రీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులుగా తిరుమల తిరుపతి దేవస్థానం వారి సౌజన్యముతో ఆంధ్ర మహాభారత గ్రంథములు కూడా ఇచ్చట ముద్రించటం చాలా ముదావహం. ముఖ్యంగా వీరి యొక్క స్వగ్రామం హుజూరాబాద్ ఒక చిన్న కుగ్రామములో వ్యాపారవేత్తలైన వీరు అమ్మవారు వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీస్సులనగా ఈ ముగ్గురు సోదరులు తల్లిదండ్రులతో కలిసి ఈ యొక్క మహానగరంలో, భాగ్యనగరంలో ఈ ముద్రణాలయము ప్రతిష్ఠించడం, అలాగే వారి కులదైవం వీరభద్రేశ్వర స్వామి ఆశీస్సులుగా, సంగమేశ్వర స్వామి ఆశీస్సులుగా, శ్రీయుతులు దత్తాత్రేయ స్వామి యొక్క ఆశీస్సులుగా వారి ఆశ్రమం కూడా ఈ యొక్క హుజూరాబాద్ సమీపములో దత్తగిరి ఆశ్రమం నెలకొల్పి వారి యొక్క ఆధ్యాత్మికమైన ముద్రణ పుస్తకాలన్నీ కూడా, మాస పత్రికలన్నీ కూడా ఈ ప్రాంతములో ఈ ప్రెస్సులో ప్రింట్ అవ్వడం చాలా ముఖ్యం. అలాగే వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీస్సులుగా ఆర్య వైశ్య కుటుంబమునకు సమిష్టిగా సేవలందించే విధంగా వీరు ఒక 2 సంవత్సరములు ఈ యొక్క ఆర్యవైశ్య సమాజానికి అధ్యక్షులుగా పనిచేయడం, అనేకమైనటువంటి పుణ్యకార్యాలు, పితృదేవతల ఆశీస్సులుగా గోదానాది కార్యక్రమాలు కాశీ క్షేత్రంలో చేయడం, ఎన్నో విధములైన యాత్రలలో తల్లిదండ్రుల కృపా కటాక్షములతో మొదలైన విషయాలుగా గయా పుణ్యక్షేత్రాల దర్శనంలో వారన్నీ కూడా పితృదేవతలకు ఆశీస్సులుగా ఎన్నో చేయడం, ఈ కుటుంబమే ఇంతమంది ఉన్నా కూడా నాటి నుంచి నేటి వరకు అందరూ కలిసి ఒక సమిష్టి కుటుంబంగా ఒకే ఇంటిలో ఈ kahiratabad మార్కెట్లో ఇన్వెంటరీ ప్రశ్న సొంత గృహంలో ఈ గృహలక్ష్మిలో అందరూ కూడా అన్యోన్యంగా ఐకమత్యంగా కాలం చేస్తూ వారి కుమారులు వారి సంతానం కూడా, పెద్ద కుమారుడు ఆస్ట్రేలియాలో మంచి ఉద్యోగంలో అతను ఉంటూ, అలాగే చిన్న కుమారుడు కూడా ప్రణవేశు కూడా అనేక విధాలుగా అటు హరీషు ఇటు ప్రణవేశులు నాన్నగారితో అందరితో అనుబంధంగా వ్యాపారాన్ని అభివృద్ధి చేయడం సరస్వతి కటాక్షంగా మనకు ఉన్నది అంటేనే ఆ అమ్మవారు కృపా కటాక్షాలతో అందరినీ కూడా ఆశీస్సులు అందించే విధంగా ఆ కులదైవము ఆ వీరభద్రస్వామిని ఈ యొక్క వాసవి కన్యకా పరమేశ్వరిని ప్రార్థిస్తూ వీరి 9 స్టార్ అనేటువంటి ఈ యూట్యూబ్ ఛానలు ప్రపంచమంతా కూడా ఆనందంగా 10 మందికి సేవాభాగ్యంగా వార్తా లహరులు ఉండేటువంటి ఒక అమృత వాహినిగా అమృత సంద్రంగా వెలగాలని వారి ఆనందమైనటువంటి శ్రేయోభిలాషిగా ఒక గురువుగా డాక్టర్ అమరవాది శేషయ్యగా ప్రజ్ఞారత్నగా నాలో మెదిలిన భావములను ఈ 9 స్టార్ వారికి ఒక కానుకగా నాకున్న 13 ఏళ్ల పరిచయములో శ్రీయుతులు గొప్పనైనటువంటి ఐఎఫ్ఎస్ ఆఫీసరు మద్దూరి రాంప్రసాద్ గారి అనుకూలమైనటువంటి ఒక లగ్న బలంలో నేను వారికి పరిచయం అవడం, నా యొక్క అనేకమైన గ్రంథములు వారు ఉచితంగా ముద్రణ చేయడం వారి యొక్క హృదయ ముదావహానికి తాత్కారణంగా ఎంతో ప్రేమమైనటువంటి ఈ యొక్క ముద్రణాలయం మరింతగా అనేకమైనటువంటి ప్రభుత్వపు సంస్థల్లో వెలగాలని ఆశిస్తూ ఓం స్వస్తి ప్రజాభ్యాం పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహిన్మహీనాం గోబ్రాహ్మణేభ్యో శుభమస్తు నిత్యం లోకా సమస్త సుఖినో భవంతు. సర్వం శ్రీ ఈశ్వరార్పణమస్తు. సర్వం శ్రీ పార్వతీ పరమేశ్వరార్పణమస్తు. సర్వం శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి ఆశీర్వాద ఫలసిద్ధిరస్తు. సర్వం శ్రీ వీరభద్రస్వామి కులదేవత ఆశీర్వాద ఫలసిద్ధిరస్తు. సర్వం సూర్యచంద్రాది నవగ్రహ అనుకూలతా సిద్ధిరస్తు. ఓం తత్సత్ స్వస్తి.